Hello friends, welcome back to our channel. తాజాగా బంగ్లాదేశ్లో ఏర్పడిన సంక్షోభం ప్రస్తుతం ప్రపంచవ్యాప్త హాట్ టాపిక్గా మారింది. అంతర్గత తిరుగుబాటుతో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లిపోవడం పరిస్థితి తీవ్రతకు అర్థం పడుతుంది. ఇటీవల భారత్ చుట్టుపక్కల ఉన్న సరిహద్దు దేశాల్లో వరుసగా ఇదే తరహా ఘటనలు ఎక్కువ జరుగుతుండడం పట్ల ఆందోళన వ్యక్తమవుతుంది. ఆయా దేశాల సాధారణ అల్లర్లు కాకుండా చైనా కుట్రకోణం ఏమైనా ఉందా అనే చర్చ జరుగుతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ తరహా అభిప్రాయానికి రావడానికి కారణాలు లేకపోలేదు. గతంలో ప్రపంచ తయారీ దిగ్గజంగా పేరుగాంచిన చైనా ప్రతిష్ట క్రమంగా మసకబారుతుంది. ఆయా దేశాల అరకొర వృద్ధిని సాధించడంలో అష్టకష్టాలు పడుతుండగా డ్రాగన్ శత్రుదేశం ఇండియా మాత్రం రాకెట్ స్పీడ్తో ముందుకెళ్తోంది. ఇదే సమయంలో చైనాలోని ప్రముఖ సంస్థలు భారత్ తరలి వెళ్లడం డ్రాగన్కు ఇబ్బంది కలిగించే అంశం. గతంలోనూ శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్, టిబెట్ వంటి దేశాల్లో ఇండియా వ్యతిరేకతను పురికొల్పిన దాఖలాలు ఉన్నాయి. బంగ్లాదేశ్తో భారత్కు కేవలం సాంస్కృతిక సంబంధాలే కాకుండా వ్యాపార వాణిజ్య లావాదేవీలు అధికం. ఆ దేశం దాదాపు పూర్తిగా భారత్ పైన ఎక్కువగా ఆధారపడుతుంది. ఇక్కడి టెక్స్టైల్ పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. భారత ప్రభుత్వాన్ని, ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టాలని చూస్తున్న చైనా రిజర్వేషన్ల పేరిట ఇక్కడ అంతర్యుద్ధానికి సైలెంట్గా బీజం వేసి ఉండవచ్చని విశ్లేషకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా దాని ప్రభావం భారత్పై ఉండనే ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. బంగ్లాలో భారత ప్రభుత్వ పెట్టుబడులు కాకుండా అదానీ వంటి ప్రైవేటు వ్యాపార దిగ్గజాలు వేలాది కోట్లు కుమ్మరించారు. ప్రస్తుత ఘటనలతో ఆ పెట్టుబడులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడింది. ఇది కాస్త డ్రాగన్ దేశానికి కన్నుల పండుగగా అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. భారత్ను ఎలాగైనా దెబ్బకొట్టాలని బార్డర్ దగ్గర వితండవాదం చేస్తుంటే ఇండియా గట్టిగా బదిలిస్తుంది. దౌత్యపరంగా పోటీకి స్టామినా సరిపోవడం లేదు. ఈ పరిస్థితుల్లో పరోక్ష హింసావాద చర్యలు మినహా ఇంకేమీ ఊహించలేని నిపుణులు చెబుతున్నారు. రిజర్వేషన్ కోటా అల్లర్లలో జరిగిన మరణాలకు షేక్ హసీనా కారణమని చెబుతూ ఆమెపై వందలాది కేసులు నమోదయ్యాయి. వీటిలో ఎక్కువగా హత్య కేసులు కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా సామూహిక హత్యలకు పాల్పడ్డారనే ఆరోపణలపై ఆమెను విచారించేందుకు బంగ్లాదేశ్ షేక్ హసీనాను భారత్ నుంచి రప్పించేందుకు తగిన చర్యలు తీసుకుంటుందని ఆ దేశ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్కి కొత్తగా నియమితులైన చీఫ్ ప్రాసిక్యూటర్ ఆదివారం తెలిపారు.